నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా ఆర్డీఓ మహేశ్వర్ గారికి డిబిసిడిఓ అనిల్ ప్రకాష్ను సస్పెండ్ చేయాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ, కరీంనగర్లో ఉన్న డిబిసిడిఓ అయిన ప్రకాష్ విద్యార్థులకు అన్యాయం చేసే విధంగా అడ్మిషన్లు చేస్తున్న పరిస్థితి ఉందని, విద్యార్థులకు మెరిట్ ప్రకారంగా అడ్మిషన్లు తీసుకుంటున్నామని చెబుతూనే మరోపక్క ఆయన రికమెండేషన్ చేసిన వారికే సీట్లు ఇస్తున్న పరిస్థితి జిల్లాలో నెలకొందని.
శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ప్రజావాణిలో అడిషనల్ కలెక్టర్ గారికి కరీంనగర్లోని బీసీడీడీ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే కరీంనగర్లో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులకు మెరిట్ పరంగా ఈరోజు హాస్టల్ వసతి సంబంధించి కల్పిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఈ సంవత్సరం ఈరోజు బీసీడీడీ అనిల్ ప్రకాష్ సార్ ఈరోజు ప్రోద్బల్యంతో ఈరోజు విద్యార్థులకు మెరిట్ లేకున్నా కానీ దాంతోపాటు ఈరోజు కొన్ని కమిషన్లకు అకృతపడి డీడీ ఆఫీస్ నుండే ఈరోజు మెరిట్ లేని విద్యార్థులను ఈరోజు హాస్టళ్లకు ఈరోజు రికమెండేషన్లు పంపిస్తున్న పరిస్థితి కరీంనగర్లో ఉంది. ఒక హాస్టల్కు 20, 30, 40 సీట్లు కూడా ఈరోజు ఒక సార్ పంపిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే హాస్టల్లో వందలాది ఈరోజు రిప్రజెంట్ అప్లికేషన్లు కుప్పలుగా ఉన్నప్పటికీ ఈరోజు డీడీ అనిల్ ప్రకాష్ సార్ సంబంధించి పంపిస్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు ఈరోజు ఏదైతే ప్రైవేట్ కాలేజీలకు ఈరోజు గత 6 సంవత్సరాలకి వెళ్ళి ఈరోజు కరీంనగర్లో ఏ ఒక్క డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు అడ్మిషన్ ఇవ్వట్లేదు ప్రైవేట్ బీసీ హాస్టల్లో. కానీ ఈ సంవత్సరం ఈరోజు డబ్బులకు కకృతపడి ఈరోజు బీసీ ఈరోజు హాస్టల్లో ఈరోజు డిగ్రీ సంబంధించిన విద్యార్థులకు కూడా ఈరోజు అప్లికేషన్ ఇస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి డీడీ అనిల్ ప్రకాష్ సార్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.